మోసం చేయడం, అబద్ధాలు చెప్పడం, దొంగ ప్రచారం చేయడంలో జగన్ దిట్ట అని కడప జిల్లా జమ్మలమడుగు M.L.A ఆదినారాయణరెడ్డి అన్నారు. రాష్ట్రంలో జరుగుతున్న మద్యం కేసులో జగనే బిగ్ బాస్ అని ఆరోపించారు. మద్యం కేసులో జైలుకు వెళ్లడం ఖాయమని జోస్యం చెప్పారు. లిక్కర్ కేసులో సిట్పై నమ్మకం లేకుంటే C.B.I విచారణ ఎందుకు అడగలేదని ప్రశ్నించారు.
జగన్ రెడ్డి కోహినూరు వజ్రంలాగా మాట్లాడతాడు. తన వాళ్ళందరూ మంచోళ్ళు అంట. మంచోళ్ళు కాదు, మాంచోళ్ళు, అందరినీ ముంచినోళ్ళు, యమా దొంగలు. ఎప్పుడైతే ప్రధానమంత్రి, గౌరవ ప్రధానమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ఒప్పుకున్నాడో జగన్ రెడ్డిని అత్యంత పనికిమాలిన వ్యక్తిగా చెప్పకనే చెప్పినాడు. షర్మిలమ్మ నిన్న ఒక స్టేట్మెంట్ ఇచ్చింది, C.B.I ఎంక్వైరీ అడగమనేది ఆమె. మేము చెప్తున్నాం, ప్రతి ఒక్కరూ వైఎస్ఆర్ పార్టీ అంగడి. ఈరోజు కూడా పేపర్లు వచ్చింది, మన సజ్జల రామకృష్ణారెడ్డి యొక్క ఫారెస్ట్ ల్యాండ్ గౌరవ కలెక్టర్ గారు తిరిగి వాపసు చేసినాడు. దేవిరెడ్డి శంకర్ రెడ్డి అనేవాడు కేసులో ముద్దాయిగా పులివెందుల్లో భూములు స్కామ్, లింగాల మండలం, తన సొంత ఊరు దన్నబాగులో ఎక్కడ దొరికితే అక్కడ భూ కబ్జాలు మొత్తం. ఇటువంటి క్యారెక్టర్ మరొకరిని విమర్శించే హక్కే లేదు. ఏదో చెప్తున్నాడంట, నా పేరు ఉంది అని, నా సంతకం ఉంది అని. నువ్వు సంత చేసినావు, వ్యవస్థను సంత చేసి నీ సంతకాలేంది ఎవరికి తెలియదు. నీది బాసు కోసమే, బాసు చెప్పింటేనే చేసినామని ఓపెన్ డేటా చెప్తున్నారు.